ప్రజల మనిషిగా పరిటాల రవీంద్ర ముద్ర వేసుకున్నారని టీడీపీ నాయకులు పేర్కొన్నారు. మాజీ మంత్రి పరిటాల రవీంద్ర వర్ధంతి సందర్భంగా నగరంలోని ముప్పై ఆరవ డివిజన్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి టీడీపీ నాయకులు నల్లూరి ప్రదీప్, దాయినేని ధర్మ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు, పరిటాల అభిమానులు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ కోసం ఎనలేని కృషి చేసిన రవీంద్ర పేద, బడుగు, బలహీన వర్గాల కోసం తన జీవితాన్ని దారపోశారన్నారు. ఆయన భౌతికంగా లేకపోయినా ఆయన సేవలు, మంచితనం, పోరాట స్ఫూర్తి తెలుగు తమ్ముళ్ల మనసులో చిరస్థాయిగా ఉంటుందన్నారు. ముందుగా నిర్మల్ నగర్లోని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి, పరిటాల రవీంద్ర చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. డివిజన్ అధ్యక్షుడు నల్లూరి ప్రదీప్ నేతృత్వం వహించిన ఈ సభలో నగర అధ్యక్షుడు కొటారి నాగేశ్వరరావు, మంత్రి శ్రీనివాసరావు, కామేపల్లి శ్రీనివాసరావు తదితరులు పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
రావాలి. అందరూ ఎన్టీఆర్ బొమ్మ ఎదురుకు రావాలండి. అన్నగారికి నివాళులు అర్పించిన తర్వాత.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ పరిటాల రవీంద్ర, జోహార్ పరిటాల రవీంద్ర, జోహార్ పరిటాల రవీంద్ర. కొనసాగిస్తాం పరిటాల గారి ఆశయాలను, కొనసాగిస్తాం పరిటాల రవీంద్ర గారి ఆశయాలను. జోహార్ పరిటాల రవీంద్ర, జోహార్ పరిటాల రవీంద్ర, జోహార్ జోహార్ పరిటాల రవీంద్ర గారు, జోహార్ ఎన్టీఆర్, జోహార్ దామచర్ల గారు, జోహార్ దామచర్ల గారు, జోహార్ పరిటాల రవీంద్రన్న, జోహార్ పరిటాల రవీంద్రన్న, జోహార్ పరిటాల రవీంద్రన్న. కొనసాగిస్తాం పరిటాల రవీంద్ర ఆశయాలను, కొనసాగిస్తాం పరిటాల రవీంద్ర ఆశయాలను, కొనసాగిస్తాం పరిటాల రవీంద్ర ఆశయాలను. జోహార్. ప్రతి ఒక్కరు కూడా పూలేసి అన్న పరిటాల రవీంద్రకి నివాళులు అర్పించాల్సిందిగా కోరుతా ఉన్నాం. బాగా పనిచేయాలి రండి, మీరు పరిటాల రవీంద్రకి నివాళులు అర్పించాలా? అందరూ రండి, వెంకట రండి. చెప్పు రామారావు సోదరుడు రాష్ట్ర ఉపాధ్యక్షుడు మిలిటరీ గారు చెప్పారు చెప్పారు రాజేంద్ర గారు చెప్పారు, మళ్ళీ చెప్పారు. అది నా నివాళులు అర్పించారు. ఎవరైనా పరిటాల రవి అభిమానులా?
అయిపోతున్నాడా?
నువ్వయ్యా, నువ్వు పక్కనుండు మావా, నువ్వు పక్కనుండు.
అందుకే కదా దగ్గర.
జోహార్ పరిటాల రవణ, జోహార్ పరిటాల రవీంద్ర.
నేను తీద్దానికి లేదు, ఎవరో ఒకరు అడ్డం వస్తున్నారు, నేను తీయట్లా.
ఏ నాకు కంగారు ఉంది.
ఇప్పుడేం టిఫిన్ అందలేదా మామకి?
టీఎండీసీ సోదరుడు శ్రీనివాస్ వచ్చిన వాళ్ళు అర్పించారు.
మాడ కడుపు కాస్తుంది.
ఓకే.
మహానుభావుడు పరిటాల రవీంద్ర. అలాంటి వ్యక్తిని.
ముప్పై ఆరు డివిజన్ మిత్రులందరికీ కూడా, పరిటాల రవి గారి అభిమానులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేస్తాను. పంతొమ్మిదవ వర్ధంతి అంతేగా పరిటాల రవీంద్ర గారి. రవి అంటే సూర్యుడు. సూర్యుడు ఉదయిస్తాడు, అస్తమిస్తాడు. అయితే ఈ రవి మాత్రం శాశ్వతంగా ప్రజల హృదయాల్లో ఎప్పుడు వెలుగుతూనే ఉంటాడు. ఎందుకు వెలుగుతాడు అంటే, నేను పంతొమ్మిది వందల ఎనభై ఐదులో రాజకీయాల్లోకి వచ్చాను. అప్పటి నుంచి నేను ఉన్న పరిస్థితులు గమనిస్తూ ఉంటే రెండు వేల సంవత్సరం వరకు ఒక రకమైనటువంటి పరిస్థితులు, వ్యవస్థ ఈ సమాజంలో ఉంది. ఎవరైతే పేద ప్రజల పక్షాన ఉండి పోరాటం చేస్తూ ఉంటారో, ప్రజల సంక్షేమం జరగట్లేదని ప్రశ్నిస్తూ ఉంటారో, పేదవాడికి అన్యాయం జరుగుతూ ఉంటే పోరాటం చేస్తూ ఉంటారో వాళ్ళందరినీ కూడా సంఘ విద్రోహ శక్తులుగా, రౌడీలుగా, నక్సలైట్లుగా, కమ్యూనిస్టులుగా చూస్తున్నటువంటి పరిస్థితులు రెండు వేల సంవత్సరం వరకు ఉన్నాయి. రెండు వేలు తర్వాత అంటే రవి గారి మరణం తర్వాత, రెండు వేల ఐదు రవి గారి మరణం తర్వాత ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు చూస్తే అబద్ధాలు చెప్పేవాళ్ళు, తడిగుడ్డతో గొంతులు కోసేవాళ్ళు, పెద్ద మనుషులుగా చలామణయ్యేవాళ్ళు, ప్రజల దగ్గర డబ్బులు దోపిడీ చేసుకొని పెద్ద మనుషులుగా చలామణి అవుతూ ఆ డబ్బుతోటి అధికారాన్ని, రాజకీయ హోదా నడిపిస్తున్నటువంటి వ్యవస్థ కూడా చూస్తూ ఉన్నాం. ఆశ్చర్యకరమైనటువంటి పరిస్థితులు మన కళ్ళ ముందు కనిపిస్తూనే ఉంటాయి ఎప్పుడు కూడా. ఈ సుదీర్ఘ ప్రయాణంలో నా అబ్జర్వేషన్ మీకు ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఈ రెండు మాటలు కూడా చెప్పాను. వంగవీటి మోహన్ రంగా, నేను లాస్ట్ మీటింగ్లో కూడా చెప్తున్నాను, వంగవీటి మోహన్ రంగా, పరిటాల రవీంద్ర పేద ప్రజల సంక్షేమం కోసం ఎవరికైనా సరే బలహీనుడికి కష్టం వస్తే ఆ కష్టం తీర్చడానికి ముందుండేటువంటి వ్యక్తులు ఈ సమాజంలో. ఇద్దరిది ఒకే రకమైనటువంటి మరణం సంభవించింది, అంటే హత్య గావించబడ్డారు. పేద ప్రజల కోసం పోరాటం చేస్తే బలహీనులకి అండగా నిలిస్తే వాళ్ళకు వచ్చేటువంటి, వాళ్ళ కుటుంబానికి వచ్చేటువంటి బహుమతి ఆ కుటుంబానికి ముఖ్యమైన వాళ్ళని కోల్పోవడం. అలా పరిటాల రవిని చంపేయడం జరిగింది. ఆ టైంలో సాధారణంగా మనం అభిమానించేటువంటి నాయకుడు అకారణంగా హత్యకు గురైతే, దుర్మార్గంగా చంపబడితే ఖచ్చితంగా అభిమానుల్లో, ప్రజల్లో చైతన్యం ఖచ్చితంగా వస్తుంది. అలాగే వంగవీటి మోహన్ రంగా గారు చనిపోయినప్పుడు ఉన్న గొడవల్లో నా మీద కేసులున్నాయి. పరిటాల రవి గారు చనిపోయిన తర్వాత జరిగిన అల్లర్లో కూడా నా మీద కేసులున్నాయి. అంటే ఇదేదో గొప్ప కోసం చెప్పట్లేదు. కష్టం కలిగినప్పుడు, సమాజంలో ఇబ్బంది జరిగినప్పుడు స్పందించటం ఖచ్చితంగా అందరి బాధ్యత. నేటి పరిస్థితులు కనుక మీరు గమనిస్తే మనం వచ్చేసి పరిటాల రవి గారికి ఫోటోకి దండేసి ఫోటోలు దిగి ఆయన ఆశయాలను కొనసాగిస్తాం, ఘనమైన నివాళులు అర్పిస్తాం అని చెప్తే సరిపోదు. ఆయన ఏ ఉద్దేశంతో అయితే ఎన్టీఆర్ అనుచరుడిగా రాజకీయాల్లోకి వచ్చాడో, వచ్చిన తర్వాత ఆయన ఏ మార్గాన్ని అయితే అనుసరించాడో ఆ మార్గంలో మనం ఖచ్చితంగా నడవగలిగితేనే ఖచ్చితంగా వాడిని నివాళులు అర్పించినట్టు. ఇవాళ సమాజంలో మనం ఉన్న పరిస్థితులు కనుక గమనిస్తే ఇటువంటి దుర్మార్గ దుర్మార్గమైనటువంటి నియంతృత్వమైనటువంటి రాజకీయ పరిస్థితుల్ని నా జీవితంలో నేను చూడలేదు. అంటే ఎనభై ఐదు నుంచి నేను ఉన్నానంటే దాదాపుగా నాలుగు దశాబ్దాలకు దగ్గరగా ఇంత దుర్మార్గం, ఇంత మోసం. ఇందాక ఎవరు చెప్తా ఉన్నారు, పోరాటానికి కూడా బయటకు వచ్చి మాట్లాడటానికి కూడా, ప్రజల పక్షాన పోరాటం చేయడానికి కూడా ముందుకొచ్చినా కూడా వాళ్ళందరినీ కూడా అక్రమంగా కేసులు బనాయించి పెడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ దేశాన్ని ఎక్కువ కాలం పరిపాలించినటువంటి ఇందిరాగాంధీ గారు కూడా ఎప్పుడు చెప్తా ఉండేవాళ్ళు, కమ్యూనిస్టు పార్టీ కనుక లేకపోతే ప్రజలు పెడుతున్నటువంటి ఇబ్బందులని, సమస్యలని మా దృష్టికి ఎవరు తీసుకొస్తారు, ఆ సమస్యలు మేము ఎలా పరిష్కరిస్తాము అని. అంటే ఒక వాళ్ళు చే కమ్యూనిస్టులు చేసినటువంటి ఉద్యమాన్ని కూడా ప్రజల సంక్షేమానికి ఏ విధంగా ఉపయోగించాలనేటువంటి ఆలోచించే నాయకత్వం ఉన్నటువంటి రోజులయ్యి. ఈ రోజున ప్రజలు పడుతున్న ఇబ్బందుల గురించి మనం ప్రభుత్వానికి తెలియజేద్దామనే ప్రయత్నం చేస్తే, ప్రశ్నిస్తే మనం
బడుగు బలహీన వర్గాల కోసం పోరాటం చేసిన కమ్యూనిస్టు ఉద్యమం నుంచి వచ్చిన కుటుంబం. పరిటాల శ్రీరాములు గారు డెబ్బై దశకంలో ఆయన భూస్వామి అయినప్పటికి కూడా తన భూముల్ని పేద ప్రజలకు పంచి సాటి భూస్వాముల భూముల్ని ఆక్రమించే క్రమంలో పేద ప్రజల కోసం కమ్యూనిస్టు పార్టీ తరఫున భూములు పంచాలని ఉద్యమం చేస్తున్న సందర్భంలో ఆయనకు వ్యతిరేకంగా ఆనాడు భూస్వాములైన చెన్నారెడ్డి, నారాయణ రెడ్డి అనే ఆ ప్రాంతంలో రాజకీయ పలుకుబడి కలిగిన కొంతమంది రెడ్డి కులానికి చెందిన నాయకులు కుట్ర పన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఐదో సంవత్సరంలో ఆయన్ని ఆర్టీసీలో ప్రయాణం చేస్తున్న సందర్భంలో చంపటం జరిగింది. ఆ తర్వాత కాలంలో పరిటాల రవి వాళ్ళ తమ్ముడు వాళ్ళ తమ్ముడు నక్సలైట్ ఉద్యమంలోకి వెళ్ళటం, ఆయన నక్సలైట్గా ఉన్న సందర్భంలో మద్దల చెరువు సూరి వాళ్ళ తండ్రి అయిన నారాయణ రెడ్డి గారిని నక్సలైట్లు చంపటం, దానికి ప్రతీకారంగా పరిటాల రవి సోదరులు హరిని ఎన్కౌంటర్ చేయటం జరిగింది. ఆ తర్వాత కాలంలో ఆ నారాయణ రెడ్డి తోడల్లుడైన సాలే చెన్నారెడ్డి ఆయన ఆ ప్రాంతంలో ఎమ్మెల్యే గెలవటం, ఆ ప్రాంతంలో ఒక దమనకాండ హత్యలు అరాచకాలతోటి ఆ భయప్రాంతులకు గురి చేసి సాధారణ పౌరులు జీవించలేని పరిస్థితి. ఆ చెన్నారెడ్డి కొడుకు ఓబుల్ రెడ్డి అతను ఒక అరాచకవాదిగా అతని గురించి ఇప్పటికీ పెనుగొండ ధర్మవరం ప్రాంతాల్లో కథలు కథలుగా చెప్పుకునే పరిస్థితి. ఆ వాళ్ళ ఇంటి సమీపంలో మహిళా కాలేజీ ఉంటే ఆ కాలేజీకి ఆడపిల్లలను పంపని పరిస్థితి ఆ ప్రాంతంలో జరిగింది. ఎందుకంటే ఎవరిని చెరబడతారో తెలియని పరిస్థితుల్లో ఆడపిల్లల్ని విద్యకు కూడా దూరం చేసిన పరిస్థితులు ధర్మవరంలో జరిగినాయి. అట్లాగే ఒక అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ భార్యని చెరబట్టి ఇబ్బంది పెట్టిన పరిస్థితులు, ఒక నియంత పాలన ఆ ప్రాంతంలో సాగుతా ఉన్న సందర్భంలో అన్న నందమూరి తారక రామారావు పర్యటనకి వెళ్ళినప్పుడు ఆయన పర్యటన మీద కూడా బాంబు దాడులు చేసిన స్థితికి వెళ్ళిన పరిస్థితుల్లో ఆ రోజు నక్సలైట్లు ఆ చెన్నారెడ్డిని చంపటం, ఆ తర్వాత వాళ్ళ కొడుకు రమణారెడ్డి ఎమ్మెల్యేగా అయిన సందర్భంలో వాళ్ళ కొడుకు రమణారెడ్డి, ఓబుల్ రెడ్డి వాళ్ళిద్దరు అరాచకాలతోటి ఆనాడు అన్న నందమూరి తారక రామారావు పిలుపు మేరకు పరిటాల రవి రాజకీయ రంగ ప్రవేశం చేయటం, ఆ తర్వాత తొంభై నాలుగు ఎన్నికల్లో ఘన విజయం సాధించటం, ఆ ప్రాంతంలో శాంతి భద్రతలు సమస్య లేకుండా ఒక స్వేచ్ఛావాయువులు పీల్చే పరిస్థితులు తొంభై నాలుగు తర్వాత రావటం, ఆ రోజు బలహీన వర్గాలు అనంతపురం జిల్లాలో ఉన్న బలహీన వర్గాలు అందరూ కూడా పరిటాల రవిని ఫాలో అవటం, ఆయన జిల్లాలో తిరుగులేని నాయకుడిగా తొంభై ఐదు స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ కూడా చేయని పరిస్థితి ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి వచ్చే స్థాయిలో ఆయన ప్రజల మన్ననలు పొందారు. ఆ తర్వాత కాలక్రమంలో ఆయన మంత్రిగా, ఎమ్మెల్యేగా ఆ జిల్లాలో తర్వాత సామూహిక వివాహాలు జరిపించడం కానీ ఆ
డివిజన్లో అన్న పరిటాల వర్ధంతి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి టీడీపీ నాయకులకి అట్లాగే పరిటాల ఉన్న అభిమానులకి ప్రతి సంవత్సరం మేము ఈ పంతొమ్మిది సంవత్సరాల నుంచి చేస్తా ఉంటే మీరందరూ ఇక్కడికి రావటం, పరిటాల రవీంద్ర వర్ధంతి కార్యక్రమంలో పాల్గొనటం, మేము ఏ రోజు ఏ జన్మలోనూ పరిటాల రవీంద్ర వర్ధంతి చేయాలి వర్ధంతి కార్యక్రమం చేయాలంటే అంత ఆషామాషి కాదు. ఆ వర్ధంతి కార్యక్రమాన్ని తలపెట్టినప్పుడు కూడా ఇక్కడ దీపు కానీ లేకపోతే పత్తిని తిరుపతి స్వామి గారి అబ్బాయి కనుక చాలా మంది కొండలు ఇక్కడ చాలా మంది ఇక్కడ పిల్లలందరూ ఆ రోజు వచ్చి అన్న పరిటాలలో వర్ధంతి చేయాలంటే ఆ కార్యక్రమాన్ని తలపెట్టినప్పుడు చాలా మంది పెద్దలు కూడా పిలిచి తిట్టారు, ఎందుకురా ఇటువంటి వర్ధంతి కార్యక్రమం అంటావు అదంటావు ఇవన్నీ అని చెప్పి. కానీ ఇవాళ ఈ రాష్ట్రంలో ఎంతో మంది పెద్దలు ఉన్నారు, ఎన్నో డబ్బులు ఉండొచ్చు వాళ్ళ దగ్గర, ఎన్నెన్నో వాళ్ళ దగ్గర ఎన్నో సదుపాయాలు ఎన్నో ఇదిగా ఉండొచ్చు, ఎంతో ఈ సమాజంలో పెద్దలు కావచ్చు. కానీ ఇటువంటి పేరు ప్రఖ్యాతులు కొంతమంది వ్యక్తులకే వస్తుంది. అందులో అన్న పరిటాల రవీంద్ర గారు ఒకరు, అట్లాగే మన వంగవీటి మోహన్ రంగా గారు, అట్లాగే కోడెల శివప్రసాద్ గారు, ఇట్లా ఎంతో మంది మహనీయులు ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల కోసం, పేదల కోసం పోరాడిన వ్యక్తులు. అటువంటి వ్యక్తుల్లో పరిటాల రవణ ముందంజలో ఉంటారు. కాబట్టి ఆ రవణ అభిమానులుగా ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎటువంటి వచ్చినా ఈ పంతొమ్మిది సంవత్సరాల నుంచి కూడా మేము విరామంగా ఈ పరిటాల వర్ధంతి కార్యక్రమాన్ని మా డివిజన్లో ఉన్నటువంటి పెద్దలందరి సహకారంతో చేస్తా ఉన్నాం. అందరూ కూడా తర్వాత తర్వాత ప్రోత్సహించి బాగా చేస్తున్నారు. పరిటాల రవణకు మనం నివాళులు అర్పించాలని చెప్పి అందరూ కూడా ఆశీర్వదించడం, ఇది నిరంతరంగా సాగడం ఒక అదృష్టంగా భావిస్తా ఉన్నా. ఎందుకంటే పరిటాల రవణ వర్ధంతి కార్యక్రమం చేసే ఎందుకో తెలియని నాకు ఒక ఫీలింగ్ అనమాట. రాత్రి పన్నెండు ఒంటి గంట కాకుండా ఎన్ని ఏర్పాట్లు చేసుకున్నాడు, పొద్దున్న ఐదున్నర ఆరింటికి లేచి వచ్చి ఒక బాధ్యతాయుతంగా ఆయన మీద ఉండే ప్రేమ అభిమానంతో, అంతేగాని స్వార్థంగా ఏదో ఆలోచించి లేకపోతే ఒక కులానికో ఒక మతానికో అంటకట్టి ఈ కార్యక్రమం చేయట్లేదని చెప్పి సభాముఖంగా తెలుపుకుంటా ఉన్నా. పరిటాల రవణ అభిమానులుగా చేస్తున్నాను తప్పితే ఏదో ఆశించో లేకపోతే ఈ ప్రోగ్రాం చేస్తే ఎక్కడో ఏదో మార్కులు పడతాయనో ఏదో నాయకులు అటువంటి ఆశయం కోసం ఆశించి మాత్రం పనిచేయట్లేదని చెప్పి ఈ సభాముఖంగా తెలుపుకుంటూ ఎప్పుడూ పరిటాల రవణ ఆశయాల కోసం, ఆయన స్ఫూర్తి కోసం, ఆయన అంటే అభిమానం కోసం మేము ఎప్పుడూ నిరంతరంగా ఈ కార్యక్రమం చేస్తున్నామని చెప్పి మీ అందరికీ తెలుపుకుంటూ, అట్లాగే పెద్దలందరూ ఇక్కడ వచ్చినందుకు మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆ పరిటాల రవణ స్ఫూర్తితోటే రేపు రాబోయే రోజుల్లో ఈ ఎనభై రోజులు తొంభై రోజులు మనకు ఉన్నటువంటి టైం స్పాన్లో కూడా పార్టీకి అంకిత భావంతో మనందరం కూడా పనిచేసి మన దామచర్ల జనార్దన్ గారిని అత్యంత అత్యంత ఎక్కువ మెజార్టీతో మనందరం గెలిపించుకోవాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి పరిటాల రవణకి జోహార్ పరిటాల రవణ, జోహార్ పరిటాల రవణ సాధిస్తాం మీ ఆశయాలను.
పంతొమ్మిది వర్ధంతి కార్యక్రమాన్ని నిరంతరంగా ఒక సంవత్సరం తప్పితే ఈ పదిహేను పద్దెనిమిది సంవత్సరాల పాటు కొనసాగిస్తున్న పరిటాల రవీంద్ర వర్ధంతి కమిటీ వారికి ధర్మ, దీపు, శారదన్న, మన ఇక్కడ పెద్దలు గోవింద రామారావు గారు, ఇంకా చాలా మంది పెద్దలు ప్రముఖులందరూ ఉన్నారు. వారందరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
నేనైతే ఒక్క మాట చెప్తా అనుకుంటున్నాను, టైం లేదు, టైం కూడా లేదు కాబట్టి. ఈ ఆంధ్రప్రదేశ్లో వర్ధంతి అనేది చిరకాలంగా చేసుకున్న వ్యక్తులు ఇద్దరు ఉన్నారు. అన్న ఎన్టీ రామారావు గారిది తెలుగుదేశం పార్టీ ఉన్నంతకాలం స్మరించుకుంటూ ఆయన వర్ధంతి చేస్తారు. అలాగే పరిటాల రవి గారి వర్ధంతి కూడా రాష్ట్రం మొత్తం కూడా ఇదే విధంగా చేసుకుంటారు. రాజశేఖర రెడ్డి గారిది కూడా వర్ధంతి చేస్తారు. వైఎస్ఆర్సీపీ వాళ్ళు అయితేనేమి, కనీసం వాళ్ళ కుమారుడు అయితేనేమి, ఆ ఎన్నికల సంవత్సరం బట్టి ఘనంగా చేస్తారు. మిగిలిన టైం ఒక దండేసి వెళ్తూ ఉంటారు. అంటే నేను చెప్పేది ఒక రీజన్ ఉందండి. ఎన్టీ రామారావు గారు ఎలాగైతే తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఎలాగుంటారో ఆ తర్వాత ఆ స్థానం ఒక పరిటాల రవి గారికి ఉంటుంది. ఎందుకంటే ఆ రోజుల్లో అన్న ఎన్టీ రామారావు గారు ఆయన పార్టీ పెట్టిందే బడుగు బలహీన వర్గాల కోసం. అదే నినాదాన్ని కొనసాగిస్తూ ఆ రోజున పరి పరిటాల రవి గారు రాయలసీమలో కూడా ఆయన ప్రాణం అసులు కాసిందే వాళ్ళ కోసం, వాళ్ళ ఉన్నతి కోసం, వాళ్ళ కోసం, వాళ్ళ భూముల కోసం, బడుగు బలహీన వర్గాల ఎస్సీ ఎస్టీ మైనార్టీల కోసం, వాళ్ళకి న్యాయం చేయటం కోసమే పోరాటాలు చేసి నక్సల్తో సంబంధాలు పెట్టుకొని కొంతకాలం అండర్గ్రౌండ్లో ఉండి అట్లాగా ఆయన అంత స్ఫూర్తితోటి అప్పుడున్న బుర్జీ వాళ్ళతో, అక్కడున్న అనంతపురం జిల్లాలో ఉన్న బుర్జీ వాళ్ళతో యుద్ధం చేయబట్టే పరిటాల రవి కూడా ఆ రోజున చనిపోవడానికి కారణమవుతుంది. అంటే ఎన్టీ రామారావు గారు లాంటి ఆలోచన ద్వారా ఉన్న వ్యక్తి ఎవరు ఉన్నారంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ ఒక పరిటాల రవి గారు. అందుకే ఆయన అంటే మాకు అంత ప్రేమ, అంత అభిమానం. ఈ వర్ధంతి కార్యక్రమం వీళ్ళు ఎంతకాలం చేస్తారో అంతకాలం నేను మటుకు గొంతులో ప్రాణం అంతకాలం ఇక్కడికి వస్తానని చెప్పని.